ప్రశ్న: క్రింది పటంలో సరళరేఖలు ఏబి మరియు సిడిలు బిందువు ఓ వద్ద ఖండించుకున్నాయి. Angle A O C plus angle B O E is equal to డెబ్బై డిగ్రీలు మరియు angle B O D is equal to నలభై డిగ్రీలు అయినా Angle బిఓఈ మరియు పరావర్తన కోణం Angle సిఓఈల కొలతలను కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో ఏబి కామా సిడి సరళరేఖలు బిందువు ఓ వద్ద ఖండించుకున్నాయి. అలాగే angle A O C plus angle B O E is equal to seventy degrees, అలాగే angle B O D is equal to forty degrees అని ఇచ్చారు. ఇప్పుడు మనని Angle బిఓఈ అలాగే Angle సిఓఈ విలువలను కనుక్కోమన్నారు. ఇప్పుడు పటం నుండి angle B O D is equal to angle A O C అవుతుంది. ఎందుకంటే ఈ రెండు శీర్షాభిముఖ కోణాలు అవుతాయి, అంటే వర్టికల్లీ ఆపోజిట్ Angles అన్నమాట. అప్పుడు ఏఓసి విలువ ఏమవుతుంది? Angle A O C is equal to forty degrees అవుతుంది. మనకి angle A O C plus B O E is equal to seventy degrees అని ప్రశ్నలో ఇచ్చారు. ఇప్పుడు ఏఓసి విలువ నలభై డిగ్రీలని ప్రతిక్షేపిద్దాం. అంటే నలభై డిగ్రీలు plus B O E is equal to seventy degrees. ఈ నలభై డిగ్రీలని is equal to అవతలికి తీసుకెళ్తే ప్లస్ నలభై కాస్త మైనస్ నలభై అవుతుంది. అప్పుడు మనం ఎలా రాసుకోవచ్చు అంటే angle B O E is equal to seventy degrees minus forty degrees అవుతుంది. దాని విలువ ఎంత? ముప్పై డిగ్రీలు. అంటే Angle బిఓఈ విలువ ముప్పై డిగ్రీలు వచ్చింది. పటం నుండి Angle ఏఓబి ఒక సరళ కోణం అవుతుంది, అంటే దాని విలువ నూట ఎనభై డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు angle A O B is equal to మనం దీన్ని ఎలా రాసుకోవచ్చు? Angle A O C plus angle C O E plus angle B O E. అంటే మనం ఇప్పుడు పటం నుంచి చూస్తే మనం ఈ మూడు కోణాలు రాసాం. ఇప్పుడు దీని విలువ ఎంత? నూట ఎనభై డిగ్రీలు. నూట ఎనభై డిగ్రీలు is equal to AOC విలువ నలభై డిగ్రీలు, నలభై డిగ్రీలు ప్లస్ సిఓఈ ప్లస్ బిఓఈ విలువ ముప్పై డిగ్రీలు, ముప్పై డిగ్రీలు. నలభై ప్లస్ ముప్పై ఎంత? డెబ్బై, అంటే డెబ్బై డిగ్రీలు plus C O E is equal to నూట ఎనభై డిగ్రీలు. ఈ ప్లస్ డెబ్బై డిగ్రీలని is equal to అవతలికి తీసుకెళ్తే మైనస్ అవుతుంది, అంటే C O E is equal to నూట ఎనభై డిగ్రీలు మైనస్ డెబ్బై డిగ్రీలు. నూట ఎనభై మైనస్ డెబ్బై అంటే ఎంత? నూట పది. సిఓఈ is equal to నూట పది డిగ్రీలు. అంటే మనకి బిఓఈ విలువ ఎంత వచ్చింది? బిఓఈ is equal to ముప్పై డిగ్రీలు, అలాగే సిఓఈ is equal to నూట పది డిగ్రీలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చేద్దాం. ప్రశ్న: క్రింది పటంలో ఏబి సిడికి సమాంతరంగా ఉంది, ఈఎఫ్ సిడికి లంబంగా ఉంది. ఇంకను angle G E D is equal to నూట ఇరవై ఆరు డిగ్రీలు అయినా Angle ఏజీఈ మరియు Angle ఎఫ్జిఈ కొలతలు కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో ఏబి సిడికి సమాంతరంగా ఉంది, అలాగే ఈఎఫ్ సిడికి లంబంగా ఉంది. Angle G E D is equal to one twenty six degrees అని ఇచ్చారు. ఇప్పుడు మనని ఏజీఈ కామా ఎఫ్జిఈ విలువలు కనుక్కోమన్నారు. ఇప్పుడు పటం నుండి మనకి angle G E D is equal to G E F plus F E D ఇలా రాసుకోవచ్చు. ఏంటంటే నేను రాసిన Angle ఇది, Angle జిఈడి. ఈ యాంగిల్లో మనకి రెండు యాంగిల్స్ ఉన్నాయి. అదేంటి? జిఈఎఫ్ అంటే ఈ Angle, అలాగే ఎఫ్ఈడి, ఎఫ్ఈడి అంటే ఏది? ఈ Angle లంబకోణం. అది ఈ రెండు యాంగిల్స్ కలిపితే ఈ ఈ Angle అవుతుంది. ఇప్పుడు ఎఫ్ఈడి విలువ ఎంత? F E D is equal to తొంభై డిగ్రీలు. అలాగే జిఈడి విలువ G E D is equal to నూట ఇరవై ఆరు డిగ్రీలు. ఈ రెండు విలువల్ని మనం దీనిలో ప్రతిక్షేపిస్తే మనకి ఏమొస్తుంది అంటే నూట ఇరవై ఆరు డిగ్రీలు is equal to G E F plus angle F E D అంటే ఎంత? తొంభై డిగ్రీలు, తొంభై డిగ్రీలు. ఈ ప్లస్ తొంభై is equal to అవతలకి వెళ్తే మైనస్ తొంభై అవుతుంది. అంటే angle G E F is equal to నూట ఇరవై ఆరు డిగ్రీలు మైనస్ తొంభై డిగ్రీలు. నూట ఇరవై ఆరు మైనస్ తొంభై విలువ ఎంత? ముప్పై ఆరు డిగ్రీలు.
అంటే Angle జిఈఎఫ్ ఈక్వల్ టు ముప్పై ఆరు డిగ్రీలు అని మనకి వచ్చింది. ఇప్పుడు పటం నుండి ఏబి ప్యారలల్ టు సిడి అనేది తీసుకుందాము. ఏబిసిడికి లంబంగా ఉంది. మనకి ప్రశ్నలో G E D is equal to నూట ఇరవై ఆరు డిగ్రీలు అని ఇచ్చారు. అలా అయితే అప్పుడు మనకి G E D is equal to A G E అవుతుంది. ఎందుకు అంటే ఆ రెండు ఏకాంత అంతరకోణాలు, అప్పుడు ఆ రెండు సమానం అవుతాయి. అంటే ఏఈజీ విలువ ఏజీఈ is equal to నూట ఇరవై ఆరు డిగ్రీలు అవుతుంది. పటం నుండి ఏజీఎఫ్ అనేది ఒక సరళ కోణం అవుతుంది. దాని విలువ నూట ఎనభై డిగ్రీలు అని మనకి తెలుసు. అంటే A G F is equal to A G E plus F G E అవుతుంది. అంటే ఏజీఎఫ్ అంటే ఈ Straight line. ఈ స్ట్రైట్ లైన్లో మనకి ఎన్ని కోణాలు ఉన్నాయి? రెండు ఉన్నాయి. అవేంటి? ఏజీఈ ప్లస్ ఎఫ్జిఈ, ఈ రెండు. అయితే ఇప్పుడు ఏజీఎఫ్ విలువ ఎంత? నూట ఎనభై డిగ్రీలు. అంటే నూట ఎనభై డిగ్రీలు is equal to AGE విలువ నూట ఇరవై ఆరు డిగ్రీలు, నూట ఇరవై ఆరు డిగ్రీలు ప్లస్ ఎఫ్జిఈ. ఈ ప్లస్ నూట ఇరవై ఆరు is equal to అవతలకి వెళ్తే మైనస్ అవుతుంది. అంటే ఎఫ్జిఈ is equal to నూట ఎనభై మైనస్ నూట ఇరవై ఆరు డిగ్రీలు, దాని విలువ ఎంత? యాభై నాలుగు డిగ్రీలు. అంటే ఎఫ్జిఈ is equal to యాభై నాలుగు డిగ్రీలు వచ్చింది. మనకి కనుక్కోమంది కోణము ఏజీఈ మరియు కోణము ఎఫ్జిఈ. ఆ రెండు విలువలు నూట ఇరవై ఆరు డిగ్రీలు మరియు యాభై నాలుగు డిగ్రీలు వచ్చాయి. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.